హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎప్పుడైతే కథలోకి వెళ్దాం. నువ్వా? ఎందుకమ్మా? నేనే వస్తాను అంది మెల్లిగా. ఏ నేను రాకూడదా ఏంటి? వస్తాను అని భారతి అనగానే ప్రవళిక ఏం మాట్లాడలేదు. ఎక్కువ మాట్లాడినా అనుమానం వస్తుందని సరే అమ్మా ఉంటాను అని ఫోన్ కట్ చేసి బాధగా విండో బయటకు చూసింది. ఎవరికీ చెప్పుకోలేని ఎన్నో బాధలున్నాయి ప్రవళిక మనసులో. అలా ఎంతసేపు ఆలోచిస్తూ నిలబడిందో తనకే తెలీదు. తనని ఈ లోకంలోకి రా అన్నట్టు ఆమెపై చల్లని నీళ్లు ఫోర్సుగా పడ్డాయి. ఉలిక్కిపడి చూసింది ప్రవళిక. ఎదురుగా పవన్ రాక్షస నవ్వు ఒకటి యాడ్ చేసుకొని, ఏంటి పొద్దున్నే పిచ్చికాన్ని పట్టిందా? పిలిచినా పలకటం లేదు కోపంగా అన్నాడు. నాకు వినిపించలేదండి అని ప్రవళిక అనగానే పవన్ విండో డోర్ ఓపెన్ చేసి బయటికి చూశాడు. బయట వీధిలో ఎవరు కనిపించకపోవడం చూసి ఊపిరి పీల్చుకున్నాడు. ఏమైందండి అలా చూస్తున్నారు? ఏం లేదు, నేను పిలిచినా పలకకుండా ఉన్నావు కదా, బయట ఎవరికైనా సైట్ కొడుతున్నావేమో అని. చావనైనా చేస్తాను కానీ నేను అలాంటి పనులు చేయను. ఇంకోసారి నా మీద ఇలాంటి మాటలు మాట్లాడారంటే మాత్రం ఊరుకునేది లేదు అంది. కోపానికి ఏం తక్కువ లేదు. మూసుకొని కాఫీ తీసుకురా అన్నాడు. తెస్తాను కానీ మీతో ఒక విషయం చెప్పాలి. ఏంటో చెప్పి ఏడు అన్నాడు. మా అమ్మ వస్తుంది అంది భయంగా. ఇంకా మీ ఇంట్లో వాళ్ళకి పని పాట లేదా? నిన్ననే కదా నీ తమ్ముడు వచ్చాడు. ఈరోజు మీ అమ్మరు మీ అమ్మ అందరూ కట్టుకట్టుకొని చావటం అనేసి నా కొంప మీద పడి ఎందుకు ఏడవటం? అయినా నీకు తిండి పెట్టి మేపటం దండగనుకుంటే మళ్ళీ నీ పుట్టింటి వాళ్ళని కూడా నేను మేపాలా? కోపంగా అన్నాడు. తన ఇంటికి ఎవరైనా వస్తే నచ్చదు పవన్కి. కానీ ఎదుటి వాళ్ళ ఇంటికి తినమంటే బాగా తింటాడు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. పక్క వాళ్ళ దగ్గర తినటానికి ముందుకు వస్తారు కానీ ఎదుటి వాళ్ళకి కనీసం సహాయం చేయమన్నా ముందుకు రారు. మా అమ్మ ఎంతసేపు ఉండదండి, కాసేపు కూర్చొని మాట్లాడి వెళ్ళిపోతుంది. ఏడ్సావులే, మీ అమ్మ వస్తే వీలైనంత తొందరగా పంపించే. నీలాంటి దాన్ని నాకు ఇచ్చినందుకు చాలా తప్పు చేశారు. నిన్ను చేసుకున్నాను కానీ నీ జీవితానికి సుఖం లేదు. పెళ్ళయి ఐదు సంవత్సరాలు అవుతుంది, కనీసం ఇంటి వారసుని కూడా ఇవ్వలేదు. నువ్వు నేను చేసుకున్న పాపానికి నాకు ఎందుకో ఈ శిక్ష అనుకొని ప్రవళికని ఎప్పట్లానే బాధలు పెట్టి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళాడు. ఎంత బాధ వచ్చినా కష్టం వచ్చినా శృతితో పంచుకునేది ప్రవళిక. ఇప్పుడు తనకి ఆ ఓదార్పు కూడా లేకుండా పోయింది. తనలో తానే చాలాసేపు ఏడ్చి తల్లి వస్తుందని కిచెన్ రూమ్కి వచ్చింది. భారతికి ఇష్టమైన పాయసం పులిహోర కర్రీ చేసి ఫ్రెష్ అయ్యి సోఫాలో కూర్చుంది.
పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసి కారు ఎక్కారు గగన్ తార. బావా ఏంటి మరి ఈవినింగ్ పిల్లల్ని ఎలా తీసుకురావాలి? రోజు నేను తీసుకొస్తాను అన్నాడు. ఒకరోజు రెండు రోజులు అంటే నువ్వు తీసుకొస్తావు, మరి నువ్వు ఆఫీస్ వర్క్లో పడితే పిల్లల్ని ఎవరు తీసుకొస్తారు బావా? నాన్న అమ్మ ఉన్నారు కదా, వాళ్ళు తీసుకొని వస్తారు, నువ్వేం వరి అవ్వకు. బావా ఏంటి అది నెక్స్ట్ వీక్ నుంచి నా సెకండ్ ఇయర్ క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి, మరి నేను ఎలా చదువుకోవాలి? దానికి ఎందుకు అంత భయం? డ్రైవర్ ఉన్నాడు, రోజు నిన్ను తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొస్తాడు. అదేంటి బావా అలా అయితే చాలా కష్టం. ఎందుకు కష్టం? పిల్లల్ని అత్తయ్య హ్యాండిల్ చేయలేదు బావా, పైగా నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోతావు. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చా, ఇంట్లో ఉండి చదువుకుంటా, ఓన్లీ ఎగ్జామ్స్ రాయడానికి వెళ్తా, నీ ఇష్టం తారా అన్నాడు. కానీ లోపల తారని చాలా అభిమానించాడు. తార ఒక్క క్షణం లేకపోయినా పిల్లలు అసలు ఉండలేరు, అరచి గోల చేస్తారు. బావా కారాపు. ఎందుకు? అటు చూడు అత్తయ్య అని చూపించింది. అవును అమ్మ ఏంటి ఇక్కడ ఉంది అని కారాపి ఇద్దరు స్వీట్ షాప్కి వచ్చారు. స్వీట్స్ కొంటున్న భారతి షాప్ వాడికి డబ్బులిచ్చి బయటికి వచ్చి కొడుకు కోడల్ని చూసి ఆశ్చర్యపోయింది. మీరేంట్రా ఇక్కడ? పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేశాం కదా, తారని ఇంటి దగ్గర డ్రాప్ చేద్దామని ఈ రూట్లో వచ్చాం. నువ్వేంటి ఎక్కడికి వెళ్తున్నావు? అక్క దగ్గరికి రా. ఏమైందమ్మా? అక్క బాగానే ఉంది కదా. అవును కానీ ఎలా ఉందో చూద్దామని. దాని ఇంటికి వెళ్ళి నాలుగు నెలలు అవుతుంది. అయినా కూతురు అత్తవారింట్లో ఎలా ఉంటుందో ఏంటో, ఆ మాత్రం బెంగ ఉంటుంది కదరా. అక్కకి ఇష్టమని స్వీట్స్ కొంటున్నాను. ఆ సరే జాగ్రత్తగా వెళ్ళు అని తన జోబులో క్యాష్ తీసి అక్క చేతిలో పెట్టమ్మా, నిన్న వెళ్ళాను కానీ తన చేతిలో ఏం పెట్టలేదు. తారని నీతో పాటు పంపిస్తాను, అక్కకి చీరలు కొని తీసుకెళ్ళు అని చెప్పి తార నువ్వు అమ్మతో అక్క దగ్గరికి వెళ్తావా? ఇంట్లో పనులేం భయం బావా, నేను అత్తయ్య వెళ్తాం. సరే జాగ్రత్త, నీ వాగుడుతో అక్క బుర్ర తినకు అని చెప్పి గగన్ వెళ్ళగానే భారతి తార ఇద్దరు షాపింగ్ చేసి ప్రవళికకి ఇష్టమైన గాజులు తినుబండారాలు అన్నీ కొనుక్కొని వెళ్ళేసరికి పదకొండు అయింది. తార భారతి రావటంతో ప్రవళిక వాళ్ళని పలకరించి భోజనం పెట్టింది. ఏంటమ్మా నీ ముఖం అంత నీరసంగా ఉంది? అదేం లేదమ్మా అంది ప్రవళిక. కానీ భారతి పక్కన బుద్ధిగా కూర్చున్న తార ప్రవళికని తెరపారా చూసింది. వదినా ఏంటి తారా, ఎందుకు నువ్వు చీర కొంగుని ఒళ్ళంతా కప్పుకున్నావు? లోపల కదా ఉంటే, పైగా ఏసీ కూడా ఆన్ చేయలేదు, నీకు చలిగా ఉందా? అదేం లేదు తారా, ఒళ్ళంతా పచ్చిపుండుగా ఉంది, పనులన్నీ చేసి అలసిపోయా కదా అందుకు నవ్వుతూ సమాధానం చెప్పింది. కానీ తార అడిగిన ప్రశ్నకి గుండాగినంత పనయింది. కానీ తారకు మాత్రం అనుమానం పోలేదు. తన అత్తగారు ఫోన్ తీసుకుని, వదిన మన ముగ్గురం సెల్ఫీ తీసుకుందామని కొన్ని ఫొటోస్ తీసి పక్కన పెట్టింది. ఈ తమ్ముడికి చీరలు, ఇవిగో నగలు అన్నీ కొని మరీ పంపించాడని తెచ్చిన చీరల నగలన్నీ టేబుల్ మీద పరిచింది భారతి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా?
వాడెంతో ప్రేమగా కొనిచ్చాడు, తీసుకోవచ్చు కదే. ఎందుకమ్మా నెలకొకసారి వాడి చీరలు నాకు కావాల్సినవన్నీ కొని పంపిస్తూనే ఉంటాడు. చీటికి మాటికి డబ్బులు వేస్ట్ చేయొద్దని చెప్పమ్మా. వాడికి పిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళ భవిష్యత్తులు చూడాలి కదా అని ప్రవళిక అనగానే తార నవ్వుతూ చూసింది. వదిన చాలా మంచిది, కానీ ఎందుకో ఏదో దాస్తుంది అని అనిపిస్తుంది అనుకుని కాసేపు ప్రవళికతో మాట్లాడి తార భారతి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఆఫీస్లో వర్క్ పూర్తిగా చేసుకుని పిల్లల్ని స్కూల్ నుంచి ఇంటికి తీసుకొచ్చాడు గగన్. బయట వాకిలి తుడుస్తున్న తార గగన్ కారు రావటంతో హ్యాండ్ వాష్ చేసుకుని అతని చేతిలో బ్యాగ్ తీసుకుని పిల్లల్ని ముద్దాడి కిచెన్ రూమ్కి వచ్చి గగన్ కోసం కాఫీ పెట్టింది. అమ్మా నా కోసం ఏం చేసావంటూ కిచెన్ రూమ్కి వచ్చాడు చింటూ. నీకు ఇష్టమైన బ్రెడ్ జామ్ రెడీ అయింది, మరి నాకు అంటూ ముందుకు వచ్చింది పవి. నీకు ఇష్టమైన చాక్లెట్ కేక్ రెడీ హే అంటూ పిల్లలు సందడి చేశారు. ఇవి తినాలంటే ముందు మీరు ఫ్రెష్ అవ్వాలి అని గగన్ కాఫీ ఇచ్చి పిల్లలకి స్నానం చేయించి స్నాక్స్ పెట్టింది. గగన్ తన రూమ్కి రాగానే తారా ఏంటత్తయ్య గగన్కి ఏమైనా పెట్టు తినటానికి. బావకి నేను చికెన్ పకోడీ వేశాను అత్తయ్య, మర్చిపోయాను పెట్టడమని పకోడీ ప్లేట్లో పెట్టి గగన్ రూమ్కి వచ్చింది. అప్పటికి గగన్ టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్తుంటే బావా ఎక్కడికి? క్రికెట్ ఆడటానికి వెళ్తున్నా. ఏ నువ్వు వస్తావా? వెటకారంగా అన్నాడు. వస్తాను కానీ ముందు నువ్వు ఇలా రా, నీతో మాట్లాడాలి బావా అంది. స్నానం చెయ్యనివ్వే, అప్పుడు మాట్లాడతాను. సీరియస్ బావా అంది తార. ఏమైంది తారా? స్నానం చేయి బావా, వచ్చాక చెప్తాను అంది. గగన్ చురుగ్గా చూడగానే నవ్వుతూ డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళింది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు. Keep watching.